కృష్ణా జిల్లా మచిలీపట్నంలో చోరీకి గురైన మొబైల్ ఫోన్లను సీసీఎస్ పోలీసులు రికవరీ చేశారు. MMTS నూతన టెక్నాలజీ ఉపయోగించి మొబైల్ని ట్రాక్ ద్వారా రికవరీ చేసి బాధితులకు అందించడం జరిగిందని జిల్లా ఎస్పీ ఆర్ గంగాధర్ తెలిపారు. గుడివాడ సీసీఎస్ పరిధిలో 175, పెనమలూరు సీసీఎస్ పరిధిలో 83, బందరు సీసీఎస్ పరిధిలో 52 మొబైల్ ఫోన్లను రికవరీ చేసినట్లు తెలిపారు. వీటి విలువ సుమారు 36 లక్షల వరకు ఉంటుందని వివరించారు.
మన కృష్ణా జిల్లాలో missing mobile tracking system MMTS అనేటువంటిది ఎప్పటి నుంచో కోర్సులో ఉంది. ఇంకా ఎవరైనా సరే సెల్ ఫోన్ పోగొట్టుకున్నట్లయితే వారు హాయ్ అనేటువంటి ఒక చిన్న మెసేజ్ని 9490617573కి మెసేజ్ చేసినట్లయితే ఇమీడియట్గా మాకు ఇక్కడ కంట్రోల్ రూమ్లో ఉన్నటువంటి కానిస్టేబుల్ గారు ఒక లింక్ని వాళ్ళకి పంపించడం జరుగుతుంది. ఆ లింక్ ఓపెన్ చేసినట్లయితే ఎవరైతే ఈ సెల్ ఫోన్ పోగొట్టుకున్నారో వారు ఉపయోగించేటువంటి cell phone number, IMEI number, ఏ టైంలో అది పోయింది, ఆ వివరాలన్నీ కూడా ఫిలప్ చేసి సబ్మిట్ చేసినట్లయితే ఇది మన సెంట్రల్ గవర్నమెంట్ నిర్వహిస్తున్నటువంటి ఈ MMTS system ద్వారా మరలా ఆ సెల్ ఫోన్ ఎక్కడైనా ఆపరేట్ అయినట్లయితే ఇమీడియట్గా మాకు అలర్ట్ వస్తుంది. మేము ఒక స్పెషల్ టీం పంపించి ఆ సెల్ ఫోన్ తీసుకొచ్చాడు. అది మనకి ఎప్పటి నుంచో ఉంది. కాలంలో 390.